దాసును కాపాడి తీసుకొచ్చి జ్యోత్స్న బండారం బయట పెట్టిన కాశీ. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసును కాపాడి తీసుకొచ్చి జ్యోత్స్న బండారం కాశీ బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం చూసుకున్నట్లయితే ఇంకా కాశీని తీసుకుని కాంచన ఇంటికి వెళ్ళింది కదా. కాంచన కాశీ గురించి మాట్లాడడానికి శ్రీధర్ని రమ్మని చెప్పడం, దాన్ని అవకాశంగా తీసుకుని శ్రీధర్ అయితే కాంచనను తనను క్షమించమని అడిగేసరికి కాంచన క్షమించనని ససేమిరా చెప్పడం జరిగింది. కానీ శ్రీధర్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచించడం మొదలు పెడతాడు. ఇంకా అప్పుడే స్వప్న కాఫీ తీసుకుని వస్తుంది. ఏంటమ్మా స్వప్న అలా ఉన్నావు అని చెప్పాను. కానీ నేనెలా ఉన్నాను నాన్న, నేను బాగానే ఉన్నాను అని చెప్పనేసరికి, నువ్వు బాగా లేవమ్మా, నువ్వు చాలా డల్గా ఉన్నావు, అది చూస్తేనే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ నేనేం డల్గా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను అనగానే కాశీ గుర్తొస్తున్నాడా? చూడమ్మా స్వప్న, భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ రావచ్చు, నీ ఇద్దరి మధ్యకి వేరొక మూడొక మనిషి రాలేదు కదా, కాశీ నిన్ను మోసం చేయలేదు కదా, ఏదో నా దగ్గర ఉండడం తనకు ఇష్టం లేక నా దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక జ్యోత్స్న చూపించిన దారినే మంచి దారి అనుకున్నాడు. కానీ ఇప్పుడు కాశీ పశ్చాత్తాపడుతున్నాడు. తను తప్పు చేశాను అని అర్థం చేసుకుంటున్నాడు. తండ్రి ఎక్కడున్నాడో తెలీదు, తల్లి లేదు, నాన్న వాళ్ళు ఎవరూ తనని పట్టించుకోకపోతే కాశీ ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించావా? రేపన్న రోజున ఇలాగే ఉండి కాశీకి జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు నువ్వు జీవితాంతకాలం బాధపడుతూ ఉంటావు. అప్పుడు నువ్వు ఎంత బాధపడినా కానీ కాశీని తిరిగి తీసుకురావడం అయితే కుదరదు కదా అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, నా బాధను కూడా అర్థం చేసుకోవాలి కదా, మీరు కాశీకి ఎంతలా సపోర్ట్ ఇస్తున్నారు, మరి మీరంతలా సపోర్ట్ ఇచ్చినప్పుడు కూడా కాశీ ఎందుకు మిమ్మల్ని దూరంగా ఉంచాలి, మిమ్మల్ని పరాయివాడుగా ఎందుకు అనుకోవాలి, తండ్రి తర్వాత తండ్రి అని అనుకోవాలి కదా. మీ పట్ల ఎవరైనా సరే మీ గురించి ఏదైనా చేస్తే కాశీయే వాళ్ళ మీద రియాక్ట్ అవ్వాలి కానీ కాశీయే మిమ్మల్ని మోసం చేసి జైలుకి పంపిస్తారా? మిమ్మల్ని జైల్లో చూడలేక ఎంత ఇబ్బంది పడ్డానో తెలుసా నాన్న, ఆ బాధ నాకు మాత్రమే తెలుసు, ఎవ్వరికి చెప్పినా అర్థం కాదు అనేసరికి, లేదమ్మా కాశీ మారాడు, చాలా బాధపడుతున్నాడు అనగానే మీ కన్ మీకు కనిపించాడా, మిమ్మల్ని అడిగాడా, స్వప్నని నన్ను కలపమని మిమ్మల్ని అడిగాడా అని చెప్పాను. కానీ నన్ను కాదు మీ పెద్దమ్మని అడిగాడు అని చెప్పనేసరికి, ఏంటి పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడా అని చెప్పాను. కానీ నిన్న మీ పెద్దమ్మ గుడికి వెళ్ళేసరికి గుడి దగ్గర ఉన్నాడంట, ఆ గుడి దగ్గర మీ పెద్దమ్మ కాశీ వాలకం చూసి తట్టుకోలేక ఇంటికి తీసుకొచ్చి నన్ను పిలిచి మరీ నిన్ను కాశీని కలపమని చెప్పింది. నేను దాన్ని అవకాశంగా తీసుకుని కాంచనను నన్ను క్షమించమని అడిగాను. కానీ కాంచన దానికి ఒప్పుకోలేదు. కానీ కాంచన నేను ఒప్పుకోకపోయినా మాకు జీవితం అయిపోయింది. ఈ రోజు కాకపోతే రేపైనా సరే కాంచన నన్ను క్షమిస్తుందన్న నమ్మకం ఉన్నా లేకపోయినా ఇంకా కాంచనను చూసుకుంటూ జీవితాన్ని వెళ్ళబుచ్చగలను. కానీ మీరు ఇప్పుడిప్పుడే మొదలుపెట్టిన జీవితాలు మొదట్లోనే ఇలా మోడి బారిపోయినట్టు దూరం దూరంగా ఉండడం, ఇలా చూస్తూ ఉంటే నా కూతురి జీవితం ఇలా అయిపోయిందేంటా అని నాకు బాధ కలగదా? నువ్వు కొంచెం ఆలోచించుకోమ్మా, కాశీని క్షమించు. మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు, వెళ్ళొక్కసారి వెళ్ళి మాట్లాడు. నీకు ఏం డౌట్స్ ఉన్నాయో అన్నీ మాట్లాడు. మనస్ఫూర్తిగా మాట్లాడి కాశీ నువ్వు ఒకటవ్వడమే నాకు కావాలి. రేపే ఉదయాన్నే బయలుదేరి వెళ్ళు అనేసరికి ఇంకా స్వప్న లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్తుందంటారా అని చెప్పనేసరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను కావేరి అని చెప్పాను. కానీ అక్క క్షమించమని క్షమించనని చెప్పేసిందండి. నేను కాంచనతో కలిసి ఉండాలనుకోవడం నీకు తప్పు అనిపిస్తుందా కావేరి అని చెప్పాను. కానీ ఛా, అలా మాట్లాడుతున్నారేంటండి? నాకంటే ముందు మీ లైఫ్లోకి వచ్చింది అక్కే కదా. మీ లైఫ్లోకి వచ్చిన అక్కని దూరం పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోనండి. అక్క మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటాను. కానీ నీకు జెల్సీ ఉంటుంది కదా. ఇప్పుడైతే ఉదయం వెళ్తే సాయంత్రానికి ఇంటికే వస్తానన్న గ్యారంటీ ఉంది. మరి కాంచన నన్ను క్షమిస్తే ఇక్కడికి వస్తానో అక్కడికి వెళ్తానో తెలియదు కదా అని చెప్పాను. కానీ అలాంటి తప్పుడు అందరం కలిసే ఉందామండి అని చెప్పనేసరికి అందరం కలిసా, అది ఎప్పటికి జరగాలి కావేరి అనగాని ఖచ్చితంగా జరుగుతుందండి. అక్క ఈ రోజు మిమ్మల్ని క్షమించకపోవచ్చు, రేపన్న రోజున ఖచ్చితంగా అక్క మిమ్మల్ని క్షమిస్తుంది, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి ఇంకా కావేరి కాస్త అన్ని లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత స్వప్న గదిలోకి వెళ్ళి ఆలోచనలో పడుతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ దీప ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా కాంచన ఇటు వీళ్ళు మాత్రమే ఉంటారు. ఇద్దరు మాత్రమే ఉండేసరికి పెద్దమ్మ అత్త గుడికి వెళ్దామా అని చెప్పనేసరికి గుడిక ఎందుకురా అని చెప్పాను. కానీ స్వప్న మనసు మారాలని గుడికి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్దామా అత్త అని చెప్పనేసరికి సరే వెళ్ళి ఆటో పిలుచుకురా వెళ్దాము అని చెప్పి ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళేసరికి గుడికి వెళ్ళి గుడి పైనుంచి అంటే గుడి కొంచెం మెట్లు దగ్గర నుంచి చూస్తే రోడ్డు కనిపిస్తుంది. రోడ్డు పైనుంచి అలా చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న దాసుతో మాట్లాడాలని, దాసు గురించి దాసుని ఏదో రకంగా ఈ సమస్యకు పరిష్కారం అడగాలని ముందు రోజు రాత్రి అనుకుని వెళ్ళాలనుకుంది కదా. కానీ వెళ్ళడం కుదరకపోవడంతో వెళ్ళలేదు కదా. వెళ్తూ ఉండేసరికి గుడి పైనుంచి చూస్తాడు. చూసేసరికి పెద్దమ్మ అత్త ఇక్కడే ఉండత్త, నేను ఇప్పుడే వస్తాను, నేను వచ్చేంత వరకు ఎక్కడికి వెళ్ళకత్తా అనగానే ఎక్కడికి రా అని చెప్పాను కానీ వచ్చేస్తానత్త అంటూ అక్కడే కాంచనను ఉంచి కార్ దా సారీ కాశీ జ్యోత్స్న కారు వెనకాల పరిగెడతాడు. ఎందుకంటే జ్యోత్స్నకు బుద్ధి చెప్పడం కోసం. నీ వల్లే నా బ్రతుకు ఎలా తయారైంది, నేను నా భార్యకు దూరమయ్యాను, నువ్వు చెప్పడం వల్లే నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి చాలా కోపంగా, అంటే ఒక రకంగా వార్నింగ్ ఇద్దామన్న ఉద్దేశంతోనే పరుగులు పెడతాడు. పరుగులు పెట్టి పరుగులు పెట్టి ఇంకా అలా అలా పరుగులు పెట్టుకుంటూ కడకి జ్యోత్స్న దాసుని ఎక్కడ బంధించిందో అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఎటు వెళ్ళిపోయింది అని మొత్తం అంతా వెతికేసరికి ఒక చోట కారు కనిపిస్తుంది. ఇదేంటి ఇక్కడికి వచ్చింది జ్యోత్స్న అనుకుంటూ చూసేసరికి బయట ఇద్దరు రౌడీలు ఉంటారు. వీళ్ళు రౌడీల్లా ఉన్నారే, ఏ ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అనుకుంటూ ఇంకా ఎంట్రన్స్ డోర్ నుంచి కాకుండా బ్యాక్ డోర్ నుంచి చూస్తాడు. చూసేసరికి దాసుని అక్కడ కట్టేసి ఉంచుతారు. నాన్న అని పిలవడం చూస్తా వింటాడు. అక్కడే ఉండి ఏంటి అనగానే నాన్న పరిష్కారం చెప్పు నాన్న అంటూ మాట్లాడుతుంది. చూడు జ్యోత్స్న, ఈ నాన్న నీకు చెప్పే పరిష్కారం ఒక్కటే, నువ్వు వెళ్ళి వదిన వాళ్ళకి అందరికీ నిజం చెప్పేసాయి. నిజం చెప్పేయడంతో ఈ సమస్యకు పరిష్కారం ఏర్పడుతుంది, లేదంటే ఈ సమస్యకు ఎప్పటికీ పరిష్కారం ఏర్పడదు, అది నీకు అర్థం కావట్లేదు అంటూ మాట్లాడేసరికి ఎప్పుడూ ఇలాగే చెప్తావా నాన్న, అక్కడ వెళ్ళి దీపే ఆ ఇంటి వారసురాలు అన్న విషయం బయట పెడితే నా పరిస్థితి ఏమవుతుందో నీకు తెలియదా, నన్ను నడి రోడ్డు మీదకి గెంటేస్తారన్న విషయం నీకు తెలియదా? ఆ మాటలన్నీ విన్న తర్వాత కాశీకి అర్థమైపోతుంది, అంటే జ్యోత్స్న మా నాన్న కూతురు అన్నమాట, అంటే నాకు సొంత అక్క, దీపక్క ఇంటి వారసురాలు. ఈ విషయం అర్జెంటుగా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. జ్యోత్స్నకు అందుకే మామయ్య గారిని అరెస్టు చేయించమని చెప్పింది, తను చేసిన కుట్రలు బయటపడిపోతాయని. ఇప్పుడు సుమిత్ర పె పెద్దమ్మను కూడా ఏదో చెయ్యాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నక్కను అలా చూస్తూ వదిలేయకూడదు అని చెప్పి ఇంకా కాశీ కాస్త అనుకుంటాడు. అలా అనుకున్నవాడు జ్యోత్స్న ఉండగా వెళ్తే కన్న తండ్రినే బంధించడానికి వెనకాడలేదు, తనని ఏదైనా చేసేస్తుందని ఇప్పటి వరకు ఏదైనా సరే వెనక ముందు ఆలోచించకుండా చేశాడు కదా. ఇప్పుడు ఒక క్షణం ఆలోచించి ఇదంతా కొంచెం ఆలోచించి చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఆగిపోతాడు. ఆగిపోయేసరికి జ్యోత్స్న కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ఇంకా ఈ రౌడీలు కూడా బయటికి వెళ్ళిపోతారు. కిటికీలోంచి నాన్న నాన్న అంటూ పిలిచేసరికి అటు ఇటు చూస్తాడు కాశీ. దాస్ అయితే చూసేసరికి కాశీ కనిపిస్తాడు. ఒరే కాశీ అని చెప్పాను కానీ సైలెంట్గా ఉండు నాన్న, నేను వస్తాను, నేను వచ్చి నిన్ను కాపాడుతాను అని చెప్పాను కానీ సరే అని చెప్పి వాళ్ళని లోపలికి రమ్మని చెప్పు అనేసరికి ఇంకా కాశీ దాక్కుంటాడు. వాళ్ళని లోపలికి రమ్మని చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా వీడు ఒక కర్ర తెచ్చి వాళ్ళిద్దరూ లోపలికి వస్తారు కదా, వెనక నుంచి వాళ్ళని చిత కొట్టేస్తాడు. చిత కొట్టేసేసరికి వాళ్ళిద్దరిని అక్కడ ఒక తాడుంటే తాడుతో కట్టి పడేసి ఇంకా వెంటనే దాసు కట్లు ఇప్పేసి గబగబా బయటకు తీసుకొస్తాడు. ఎలా వచ్చావరా అని చెప్పాను కానీ నేను పరుగులు పెట్టుకుంటూనే వచ్చాను. నేను కాంచనత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నేను కాంచనత్త ఇద్దరు గుడికి వచ్చినప్పుడు జ్యోత్స్న కనిపించింది. జ్యోత్స్నకు వార్నింగ్ ఇద్దాము అన్న ఉద్దేశంతో జ్యోత్స్నను ఫాలో అవుతూ ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది నిన్ను జ్యోత్స్న కిడ్ జ్యోత్స్నక్క కిడ్నాప్ చేసిందని. నాకు మొత్తం తెలిసింది నాన్న. జ్యోత్స్న ఎవరో దీపక్క ఎవరో అన్నీ తెలిసాయి. మనం ఆలస్యం చెయ్యకూడదు, నిజం బయట పెట్టేయాలి అనగానే అవునరా, నిజంగా నిజం బయట పెట్టేయాలి, అస్సలు ఆలస్యం చేయకూడదు. ఆలస్యం చేస్తే చాలా పెద్ద ప్రమాదాలు వస్తాయి. అందుకే మనం ఆలస్యం చేయకుండా వెళ్ళి జ్యోత్స్న గురించి నిజాలు బయట పెట్టేద్దామని ఇంకా వెంటనే కాశీ కట్లు ఇప్పి గబగబా బయలుదేరిపోతారు. బయలుదేరిపోయేసరికి ఇంకా జ్యోత్స్న అప్పుడే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళింది కదా, వాళ్ళిద్దరూ కట్లు కట్టేసి ఉండడంతో వాళ్ళు ఫోన్ కూడా చేయరు. జ్యోత్స్న ఇంకా అవేమీ పట్టించుకోకుండా దాసును బంధించేశాను కదా అన్న ఉద్దేశంతో ఇంకా చాలా జల్సీగా తన గదిలో కూర్చుని ఉంటుంది. నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలి ఏంటి అన్న ఆలోచన మీద ఉంటుంది జ్యోత్స్న అయితే. ఉండేసరికి ఇంకా వెంటనే కా కాశీని ఇటు దా దాసు ఇద్దరు కూడా ఆ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి కాంచన అక్కడే ఉంటుంది. ఉండేసరికి ఎక్కడికి వెళ్ళిపోయావరా అనగానే నాన్నను తీసుకురావడానికి వెళ్ళాను అనేసరికి చెల్లమ్మ అంటూ మాట్లాడేసరికి ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు అన్నయ్య, ఏమైపోయావు అనగానే జ్యోత్స్న నన్ను దాచిపెట్టింది అనేసరికి జ్యోత్స్న నిన్ను దాచిపెట్టడం ఏంటన్నయ్య అని చెప్పాను కానీ మొత్తం విషయం అంతా చెప్తాడు. అంటే అంటే నా మేనకోడలు దీపనా అని చెప్పాను కానీ అవును చెల్లమ్మ అని చెప్పి మొత్తం విషయం చెప్పేసరికి ఈ విషయం అర్జెంటుగా నాన్నకు చెప్పాలి అనగానే అవును అర్జెంటుగా శివన్నారాయణ గారికి చెప్పాలి అనగానే పదన్నయ్య అని చెప్పి ముగ్గురు కూడా బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో జ్యోత్స్న గదిలో ఉంది కదా, ఇంకా వీళ్ళ ముగ్గురు వస్తూ ఉండగా కార్తీక్ చూస్తాడు. మావయ్య ఎక్కడికి వెళ్ళిపోయావు మావయ్య అని చెప్పాను కానీ ఒరే కాశీ నువ్వేంటి ఇలాగా అని చెప్పి అమ్మ నువ్వేంటి అని చెప్పాను కానీ నేను నాన్నతో మాట్లాడాలిరా అని చెప్పనేసరికి నా మా తాతయ్య లోపలే ఉన్నారు రా అని చెప్పి ఏంటి మావయ్య నిజం చెప్పేయబోతున్నావా అనగానే అవును బావా నిజాన్ని చెప్పేస్తాము అనగానే ఏమి నిజం రా అని చెప్పనేసరికి ఈ ఇంటి వారసురాలు దీపక్ అన్న విషయం అనేసరికి నీకెవరు చెప్పారు అనగానే నాన్నని ఎక్కడ బంధించిందో జోష్నక్కను ఫాలో అవుతూ వెళ్ళాను. వెళ్తే నాకు అక్కడ నాన్న బందీగా కనిపించడంతో పాటు జోష్నక్కే నాన్నను బంధించింది అన్న విషయం కూడా తెలిసింది. అందుకే జోష్నక్కను అక్కడ లే లేనప్పుడు నేను వెళ్ళి నాన్నను కాపాడి తీసుకొచ్చాను. అందుకే నిజాలు చెప్పడానికి వచ్చాము, ఆలస్యం చెయ్యొద్దు అన్నయ్య, నిజం చెప్పేద్దాము అని నాన్న నాన్న అంటూ కాంచన పిలుస్తుంది. పిలిచేసరికి అమ్మ కాంచన నువ్వేంటిలాగా అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి నాన్న, నేను కాదు దాసు మాట్లాడాలి, దాసు అని చెప్పనేసరికి దాసు వస్తాడు. దాసుతో దాసుతో పాటు కాశీ కూడా వస్తాడు. నువ్వెందుకు వచ్చావరా అని చెప్పనేసరికి నా కొడుకు తప్పు చేశాడు, ఆ తప్పు చేయడానికి కారణం మీ మనవరాలు కాని మనవరాలు అనగానే ఏం మాట్లాడుతున్నావు దాసు, మనవరాలు కాని మనవరాలేంటి అనగానే అవును నాన్న, ఇన్ని రోజులు జ్యోత్స్నే ఇంటి వారసురాలు అని నమ్మి మోసపోయాం మనం, కానీ జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, ఈ ఇంటి అసలైన వారసురాలు దీప, అందుకే బ్లడ్ శాంపిల్స్ కూడా వదినతో మ్యాచ్ కాలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ దశరథు షాక్ అయిపోతారు. అప్పుడే పారిజాతం జ్యోత్స్న కిందకి వస్తారు. దాసును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పారిజాతం అయితే గబగబా వచ్చి ఒరే ఎక్కడికి వెళ్ళిపోయావరా అని చెప్పనగానే ఇన్ని రోజులు జ్యోత్స్నక్కే బంధించింది కదా నానమ్మ, జ్యోత్స్నక్క నీకు చెప్పలేదా ఏంటి అనగానే జ్యోత్స్న బంధించడం ఏంట్రా అని చెప్పాను కానీ అవునమ్మా నన్ను బంధించింది జ్యోత్స్ననే, బంధించడమే కాదు ఇంతకుముందు నన్ను తల మీద రాడ్తో కొట్టింది కూడా జ్యోత్స్ననే, నిజాన్ని నేను ఎక్కడ బయట పెట్టేస్తానన్న భయంతోనే జ్యోత్స్నిదంతా చేసింది. దీపే ఇంటి అసలైన వారసురాలు శివన్నారాయణ గారు. ఈ విషయం నేను చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, ప్రతిసారి తన ప్రాణాలు తీసుకుంటానని చెప్పి నన్ను హెచ్చరిస్తూనే ఉంది. ఇంకా ఒకరోజు దీపకు ఎటా దీపం మీద అటాక్ జరగడంతో ఆ రోజే నేను కార్తిక్కి చెప్పేశాను, ఈ ఇంటి వారసురాలు దీప, దీప అన్న విషయం జ్యోత్స్నకు తెలుసు, అందుకే దీపను అంతం చేయడానికి జ్యోత్స్న ఎలా ప్లాన్ చేసింది అని చెప్పేశాను. అప్పటి నుంచి కార్తీక్ దీప ఇద్దరూ ఇక్కడే ఉంటున్నారు, ప్రతి క్షణం మీ కుటుంబాన్ని కాపాడుకుంటూ అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ, దశరథు ఇంకా సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ అవును నేను చెప్పేది నిజమన్నయ్య, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్నయ్య, దీపే దీపే ఇంటి అసలైన వారసురాలు, జ్యోత్స్నకు ఈ ఇంటికి సంబంధం లేదు, జ్యోత్స్న నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు, మా అమ్మ స్వార్థానికి మీ కుటుంబం బలైపోయిందన్నయ్య. మా అమ్మ చేసిన స్వార్థపు పని వల్లే జ్యోత్స్న ఇంటి వారసురాలుగా ఇంట్లో అడుగుపెట్టింది. దానికి ఎక్కడ ఇంటి వారసురాలు దీప అన్న విషయం తెలిసిపోతుందో అన్న భయంతో ప్రతి క్షణం జ్యోత్స్న దీపను ఏదొకటి చేయడానికే ప్రయత్నించింది. అలాగే సుమిత్ర వదిన ఉంటే ఎప్పటికైనా ప్రమాదమని చెప్పి సుమిత్ర వదిన్ని కూడా ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ దశరథు షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే, అవునా అవును మామయ్య, దాసు మామయ్య చెప్పేది నిజమే, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు. ఆ విషయం బయట పడిపోకుండా ఉండడం కోసం ఎన్నో కుట్రలు చేసింది, ఎన్నో కుతంత్రాలు చేసింది. ఎక్కడ బోన్ మ్యారో ఆపరేషన్ జరిగితే తన ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలిసిపోతుందన్న ఉద్దేశంతో దాసు మామ సారీ సుమిత్ర అత్తను ప్రాణాలు లేకుండా చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, అప్పుడు గొడవ ఉండదు అన్న ఉద్దేశంతో జ్యోత్స్నే చాలా రెండు మూడు సార్లు సుమిత్రత్త ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది అంటూ మొత్తం విషయం చెప్పేసేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ దశరథు ఇంకా అంతా కూడా షాక్ అయిపోతారు. ఇంకా దాస కాశీ అయితే ఆ రోజు జ్యోత్స్నకే నన్ను పిలిచి తను చేసిన ఫ్రాడ్ పనులు అంటే తను కంపెనీలో దొంగతనం అంటే తను కంపెనీని మోసం చేసి దాచిపెట్టిన వేల కోట్ల మొత్తం వేరే కంపెనీలో ఇన్వెస్ట్ చేసింది. దానికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మా మామయ్య సేకరించారు. ఆ విషయం తెలిసిన జ్యోత్స్నక్క మా మామయ్యని అరెస్టు చేయించడానికి నన్ను హెల్ప్ తీసుకుని ఆ వైరాతో చేతులు కలిపి శ్రీధర్ మామయ్యని అరెస్టు చేయించింది జ్యోత్స్నక్క. కానీ నేను అప్పుడు ఆ విషయం చెప్పలేదు. ఎందుకంటే జ్యోత్స్నక్క నాకు ఫేవర్ చేస్తుంది అనుకున్నాను తప్ప నా జీవితాన్ని రోడ్డు పాలు చేస్తుందని అనుకోలేదు. అప్పుడే జ్యోత్స్నక్క నేను కాంచనత్త గుడికి వెళ్ళినప్పుడు కనిపించడంతో ఫాలో అయి వెళ్ళి మా నాన్నను బంధించడం చూసి అక్కడ మా నాన్నను కాపాడి అసలు నిజం తెలుసుకున్నాను. నిజం తెలియడంతో అస్సలు ఆలస్యం చెయ్యకూడదు అన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి మీతో ఈ నిజాన్ని చెప్తున్నాను అంటూ జ్యోత్స్న బండారాన్ని మొత్తం బయట పెట్టేస్తాడు. ఇంకా కాశీ అయితే బయట పెట్టేసరికి ఇంకా శివనారాయణ చాలా కోపంగా ఉంటాడు. ఇటు జ్యోత్స్న పారిజ జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. పారిజాతం కూడా నిజం తెలిసిపోయింది అని తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నిజం బయట పడిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నన్ను ఇంట్లో ఉండనిస్తారా? ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా?
చీయక్క, నిన్ను ఎంతగానో నమ్మాను కదా, సొంత తమ్ముణ్ణే కదా నేను, అయినా సరే నన్ను జైలు పాలు చేయడానికి కూడా వెనకాడలేదు. నీ స్వార్థం కోసం నువ్వు ఏదైనా చేస్తావా? నీ స్వార్థం కోసం నువ్వు ఎంతకైనా దిగజారిపోతావా? నా జీవితాన్ని ఈ రకంగా నాశనం చేస్తావని కల్పి అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా చాలా కోపం వచ్చేస్తుంది శివన్నారాయణకు. దశరథ అయితే జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు. చెల్లు మనిపించేసరికి దశరథ అని చెప్పాను కానీ నువ్వు మాట్లాడక పిన్ని, నిన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా అనుకున్నాను. మా అమ్మ నాకు ఊహ తెలిసి తెలియని వయసులో చనిపోతే మా నాన్న నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు మాకు అమ్మలా ఉన్నావు అని ఎంతగానో సంతోషపడ్డాను. ప్రేమ చూపిస్తుంటే ఆ ప్రేమంతా నిజమని నమ్మాను. అందుకే నిన్ను పది పది పదికి ఎన్నోసార్లు పిన్ని పిన్ని అంటూ ఎంతగానో పిలిచాను. పేరుకు పిన్ని అని పిలిచినా నిన్ను అమ్మలానే చూశాను. కానీ నువ్వు నన్ను ఇంత ద్రోహం చేస్తావా? నాకు నా భార్యకు కడుపు కోత మిగులుస్తావా? గత పాతిక సంవత్సరాలుగా నా కూతుర్ని ఎక్కడో చిన్న పల్లెటూరు గ్రామంలో బ్రతికేటట్టు చేస్తావా? ఏంటయ్యా ఇది? ఇంత దా ఏంటి ఏంటత్త ఏంటి పిన్ని ఇంత దారుణంగా మా జీవితాలని నాశనం చేస్తావని అనుకోలేదు. ఎంత పాతిక సంవత్సరాలు జ్యోత్స్నను కన్న బిడ్డలా చూసిన సుమిత్ర ప్రాణాలు కూడా తీయడానికి వెనకాడలేదు జ్యోత్స్న. అది జ్యోత్స్న మనస్తత్వం. ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచుకోవాలా? ఇలాంటి దాంతో ఇంట్లో ఉండాలా? చిచి, ఇది మా కూతురుగా ఇన్ని రోజులు ఉందంటేనే అసహ్యం కలుగుతుంది. అమ్మా దీప అంటూ దీపను హత్తుకుంటాడు దశరథ అయితే. ఈలోపు సుమిత్ర ఇదన్నీ నిజాలన్నీ విని సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. సుమిత్ర సుమిత్ర అని చెప్పి గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అనగానే మీకు నేను ఇచ్చిన బ్లడ్ రిపోర్ట్స్ ఏమయ్యాయి డాక్టర్ అని చెప్పనేసరికి అవి ఒక వన్ అవర్లో వచ్చేస్తాయి, ఈలోపు సుమిత్ర గారికి ట్రీట్మెంట్ చా స్టార్ట్ చేస్తాను అనేసరికి సరే అని ఇంకా వన్ అవర్ తర్వాత రిపోర్ట్స్ అన్నీ వచ్చేస్తాయి. వచ్చేసేసరికి అవన్నీ చూసి ఒక్కసారిగా జోష్ దీప అయితే చాలా సంతోషపడిపోతుంది. ఎందుకంటే తన తల్లిని కాపాడుకునే హక్కు అధికారం, తన తల్లిని కాపాడుకునే అవకాశం దొరికినందుకు చాలా చాలా సంబరపడిపోతుంది. ఇంకా అలా ఉండడంతో ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి ఇంకా ఆపరేషన్ చేసేయాలి, ఇంకా వన్ అవర్ టైం ఉంది అనగానే సరే అని, దీప నువ్వు కొంచెం వీక్గా ఉంటావు, ఎందుకంటే ప్రెగ్నెంట్ కదా, పర్వాలేదు డాక్టర్, మా అమ్మ బ్రతికితే చాలు, అంతకు మించి నాకేమీ అవసరం లేదు అనగానే, సరే కార్తీక్ దీపను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తున్నాము అని చెప్పాను కానీ సరే అని ఇంకా అంతా కూడా బయట ఎదురు చూస్తూ ఉంటారు. కార్తీక్ దశరథు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం టెన్షన్ పడవలసిన అవసరం లేదు, దీపకు ఏమీ కాదు, సుమిత్రకు ఏమీ కాదు దశరథ, క్షేమంగా తల్లిని కాపాడుకుంటుంది దీప. దీప తన తల్లి రుణం తీర్చుకుంటుంది. దీపకు మేమేమిచ్చామని నాన్న తల్లి రుణం తీర్చుకోవడానికి? ఎప్పుడూ మనస్ఫూర్తిగా అమ్మ నాన్న అని పిలిచింది కూడా లేదు. నా కూతురే నా ఇంటి పని మనిషిగా మారే పరిస్థితి తీసుకొచ్చింది ఆ జ్యోత్స్న అని చెప్పనేసరికి జ్యోత్స్నను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనురా కార్తీక్ అని చెప్పను కానీ, ఇన్ని రోజులు మీ ఇంటి వారసురాలుగానే పెరిగింది కదా తాత, తన మీద మీకు కొంచెం కూడా ప్రేమ లేదా అనగానే, అది మా మీద పెంచుకుందా ప్రేమ? ఏ మాకంటే సుమిత్ర ఎంతో ప్రేమగా చూసింది కదా జ్యోత్స్నను, కంటికి రెప్పలా కాపాడింది కదా, ప్రతి క్షణం కూతురు చేసిన తప్పుల్ని కూడా కప్పిపుచ్చుతూ ఎంతో ప్రేమను చూపించింది కదా. మరి జ్యోత్స్నకు సుమిత్ర మీద ప్రేమ ఉందా? తన తల్లి అని తెలిసిన పెంచిన ప్రేమైనా ఉంటుంది కదా, కన్న తల్లి కాకపోయినాను. మరి అలా ప్రేమ కూడా లేకుండానే జ్యోత్స్న దే సుమిత్ర ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు కదరా కార్తీక్. అలా చూస్తే జ్యోత్స్న ఎంత మనస్ క్రూరమైన మనస్తత్వం అర్థమవుతుంది. అంతేలే, నానమ్మ మాత్రం అలాంటిదే కదా, అయినా మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. నాకు తెలిసి దశరథ మీద అటాక్ చేసింది కూడా జ్యోత్స్నే అయ్యుంటుంది. ఎందుకంటే దీపై ఇంటి వారసురాలన్న విషయం తెలిసిన తర్వాత ఎక్కడ జ్యోత్స్నను దీపని ఇంట్లోకి రాణిస్తారో, జ్యోత్స్న ఇంటి వారసురాలుగా కాకుండా పోతుందని దీపను జీవితాంతం జైల్లో ఉంచడం కోసం సుమిత్ దశరథ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదేమో జ్యోత్స్న. ఇలాంటి దాన్ని ఇన్ని రోజులు మా ఇంటి వారసురాలుగా అనుకున్నామా? ఇన్ని రోజులు వారసురాలుగా భావించామా? చిచి, దీన్ని తలుచుకుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. ఇలాంటిదా మా ఇంటి వారసురాలుగా ఉంది అని చెప్పి ఇంకా ఎంతగానో శివన్నారాయణ దశరథు బాధపడతారు. బాధపడకండి తాత అని చెప్పాను కానీ ఇదంతా నా వల్లేరా. ఆ రోజు నేను పారిజాతాన్ని పెళ్లి చేసుకోకుండా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నా నా మనవరాలికి మా ప్రేమ దక్కకుండా ఉండేది కాదు కదా అంటూ మాట్లాడేసరికి జరిగిందేదో జరిగిపోయింది కదా తాత, ఇప్పుడు ఎందుకు అవన్నీ ఆలోచించడం? దీప ఎలాగా సుమిత్రత్తను కాపాడుతుంది. బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే ఇద్దరికీ ఏ ప్రమాదం లేదు అని చెప్పారు కదా, ఇంకా దాని గురించి మనం ఆలోచించకండి, ఇంకా వదిలేసండి. ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటే చాలు, వాళ్ళిద్దరి సంతోషమే మనకు ముఖ్యమని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సరే అని ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా అందరూ కూడా.
బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోపు డాక్టర్ బయటకు వచ్చి మిస్టర్ కార్తిక్ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. జ్యోత్స్న గారికి జ్యోత్స్న ఇటు వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది, సారీ దీప సుమిత్ర గారికి ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఎంతగానో సంబరపడిపోతాడు ఇంకా దశరథు ఇంకా కార్తిక్ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.